కలియుగంలో గురువుల్ని కనుగొనడము, వారిని సేవించడము చాలా కష్టమైన పని అని. మరి గురువు లేకుండా ఎలా మసులుకోవాలి? గురువు అంటే గురువు దొరకనటువంటి ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో దేనిని గురువుగా భావించాలి?
చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. అసలు గురువు లేకపోతే ఎవడు బాగుపడ్డు. శ్రీకృష్ణుడు అంతటి వాడు చెప్పిన సందేశం ఏమిటో తెలిసిన, శ్రీకృష్ణుడికి ఎనిమిదేళ్లు నిండగానే కంసుడిని చంపాడు. బలరాముడికి కృష్ణుడికి ఉపనయనం చేశారు, ఇది మధురా నగరంలో. ఆ వెంటనే ఉపనయనం అవగానే కాశీకి వెళ్ళిపోయాడు ఆయన. చాలామంది అనుకున్నట్టుగా ఉజ్జయినికి వెళ్ళలేసమా, కాశ్యాం అవంతిపుర నివాసినం అని భాగవతం దశమస్కంధంలో చెప్పారు. అంటే ఒకప్పుడు అవంతిపురంలో ఉండి అక్కడ బతుకు సరిగ్గా గడవక కాశీ వెళ్ళి గురుకులం పెట్టుకున్న సాందీపని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అరవై నాలుగు విద్యలు అరవై నాలుగు రోజుల్లో నేర్చుకున్నాడు. కృష్ణుడు జగద్గురువు కదా, మనం రోజు కృష్ణం వందే జగద్గురువు అంటున్నాం కదా, కానీ ఎందుకు వీళ్ళు గురువు దగ్గర నేర్చుకున్నాడు ఆయనే చెప్పాడు. ఉర్విల్ మానవులెవ్వరైనా గురువాక్యోద్యుక్తులై కాని తత్పూర్వారంభము చేయబోలదనుచు బోధించు చందంబునల్ సర్వజ్ఞత్వముతో జగద్గురువులై సంపూర్ణులై ఉండియున్ గుర్వంగీకరణంబు చేయజనిరా గోవిందుడున్ రాముడున్. భూమి మీద పుట్టిన ఏ ప్రాణి అయినా ఒక గురువును ఆశ్రయించవలసిందే, ఆయన దగ్గర మంత్రోపదేశం తీసుకోవలసిందే, ఆయన్ని సేవించి విద్యలు నేర్చుకోవలసిందే అని లోకానికి చెప్పడం కోసం మేము దేవతలము కనుక, జగద్గురువులము కనుక మేము గురువులను సేవించకుండా మేమే విద్యలు నేర్చుకుంటామని వాళ్ళు ప్రకటిస్తే అప్పుడు ఒక పరంపర దెబ్బతింటుంది కనుక జగద్గురువులు అయ్యి కూడా బలరామకృష్ణులు సాందీపనిని సేవించారు, పాదసేవ చేశారండి. రాత్రి పడుకుంటే పన్నెండింటి దాకా కాళ్ళొత్తి సేవ చేసి విద్యలు నేర్చుకున్నారట. అంటే దీన్ని బట్టి గురు పరంపర ఉండాలి. కానీ ఇవాళ దొంగ గురువుల చేతిలోకి వెళ్ళి మోసపోతున్నారు అంటే సగం ప్రజలది తప్పు. ఆ మాట నేనండం కాదు, వ్యాసుడు అన్నాడు. కలియుగంలో మానవులు ఎవరు మోసపోతారు అంటే ముందు వాడిలో దురాశ ఉందిట. వాడికి ఏమిటి, వెళ్ళగానే నీ ఏదో ఇంత విభూతి సృష్టించి మొహం మీద వేసి నీకు ఐశ్వర్యం వస్తుంది అని చెప్పేవాడు, లేదా నీకేదో రోగం తగ్గిస్తుంది అన్నవాడు, నీకేదో అది చేసి పెడతాను ఇది చేసి పెడతాను అన్నవాడు, ఇటువంటి వాళ్ళని చూడగానే ఆకర్షణ కలుగుతోంది. అంటే వీడిలో స్వార్థం ఉంది. మనం చదువుకుందాం, కష్టపడదాం, శ్రమించి పైకి వద్దామనే కోరిక ఉన్న వాళ్ళకి, ఇది వివేకానందుడిలాగా వివేకం కలిగినటువంటి వాళ్ళకైతే సద్గురువులు దొరుకుతారు. అందువల్ల మోసపోతున్న వాడిది సగం తప్పు. మోసం చేసేవాడు ఎలాగో అసలు వాడి ఉద్దేశమే మోసం చేయటం కదా. అందువల్ల ఎంత ప్రమాదం ఆలోచించండి. అందువల్ల ఎప్పుడూ కూడా మేము ఎందుకు మోసపోలేదు, మాకేమో మా నాన్నగారు దొరికారు, అవధాన రంగంలో మహానుభావులు గురువులు దొరికారు, దోర్బల ప్రభాకర శర్మ గారు లాంటి మహానుభావులు మీరు ఎప్పుడో చూసే ఉంటారు. దోర్బల ప్రభాకర శర్మ గారు అంటే ఆయన ఇంట్లో కుక్కల చేత పిల్లుల చేత కూడా సంస్కృతంలో మాట్లాడిస్తాడు. అటువంటి వాళ్ళు మిత్రులుగా ఉన్నారు మాకు. మేము ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో.
మహాత్ములైనటువంటి యోగులతో తిరిగాం. ఎక్కడ ఒక్కళ్ళు కూడా మమ్మల్ని మోసం చేయలేదు. కారణం, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ఈ కోరిక కావాలని వెళ్ళలేదు. ఉన్నదల్లా ఒకటే, మాకు గురు పరంపర కావాలి, రక్షించండి, మమ్మల్ని సరైన మార్గంలో నడపండి, ధర్మం మీద నిలబడేలాగా చెయ్యండి అన్నాం. వాళ్ళు అలా దొరికారు. అలా కాకుండా ఇప్పుడు కలియుగంలో అందరికీ చాలా తొందరగా ఏదో ఒక దాంట్లో పైకి వచ్చేయాలి, కీర్తి వచ్చేయాలి అనే కోరిక కలుగుతుందండి. అక్కడ దెబ్బతింటున్నారు అనమాట. ఇందాక మీరు ఇంకోటి కూడా అన్నారు, ఏమని, ఈ యోగాభ్యాసం మొదలైనవని. అసలు కలియుగంలో సంపూర్ణ యోగాభ్యాస తత్పరుడు మన దగ్గరికి ఎందుకు వస్తాడు? మనం వెతుక్కుని వెళ్ళాలి తప్ప.
అంతే అంతే.
అవునా? పాతకాలంలో రోగాలు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మార్కండేయుడులాగా ఎనిమిదో ఏట ప్రాణగండం వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ దగ్గరికి ఎవరు రాలా, వీళ్ళే వెళ్ళి వెతుక్కున్నారు. యోగుల దగ్గరికి మనం వెతుక్కెళ్ళటం కాకుండా నేను యోగిని వాడే బోర్డు పెట్టుకున్నవాడు ఎప్పుడూ యోగి కాడు అని ఒక శాస్త్రం చెబుతుందండి. ఇలా చెప్పినందుకు మన్నించాల్సిందే, ఎందుకంటే నేను పురాణముల్లో చెప్పింది చెప్పాను. మార్కండేయ పురాణం నాకు చాలా ఇష్టమైన పురాణం. జగత్ జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారు ఈ పురాణం బాగా వినిపించండి అంటే కాంప్రమైజ్ అవ్వకుండా వినిపించండి అన్నారు. అందుకని గుంటూరులో ఒకసారి, ఏలూరులో మా అంబికాకృష్ణ శిష్యుడు కోరితే ఆయన కోసం ఒకసారి వినిపించాను. అందులో ఏమనుంటుందో తెలుసా? దత్తాత్రేయుడు అలర్కుడు అనేటటువంటి ఒక శిష్యుడికి, ఒక రాజుగారి కొడుక్కి యోగాభ్యాసం గురించి చెప్పాడు. ఆ యోగాభ్యాసం చేసేటటువంటి వాడు ఆరోగ్యంబు అనిష్ఠురత్వము అలౌల్యంబున్ వపుఃకాంతియును సౌరభ్యంబును. మొట్టమొదట యోగాభ్యాసం చేసేవాడికి ఆరోగ్యం వస్తుంది. రెండవది, శరీరంలో కానీ మనస్సులో కానీ నిష్ఠురత్వం తగ్గుతుంది. నిష్ఠురత్వం అంటే కఠినంగా పలకటం. కొంతమంది శరీరం గట్టిగా బండలా అయిపోతుంది, లేదా మరీ మెత్తగా ఉంటుంది. మరీ మెత్తగా మరీ గట్టిగా కాకుండా మధ్య రకంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మాట కూడా కొంతమంది ఎప్పుడు చూసినా ఇంట్లో అయినా బయటైనా ఎల్లవేళలా కఠినంగానే ఉంటాడట, దానికి నిష్ఠురత్వం అని పేరు. కానీ యోగాభ్యాసం చేస్తే అనిష్ఠురత్వం అంటే కాఠిన్యం తగ్గుతుంది. అలౌల్యంబున్, లోలత్వము అంటే వస్తు వ్యామోహం. ఏమిటో తెలియదు, అలా డబ్బులు దాచేసి దాచేసి ఏం చేస్తారు ఈ కాగితం కట్టలో, చివరికి అవన్నీ చెదబడతాయి, లేదా ఎవరికే ఇవ్వాలి. ఎంత సంపాదించినా ఇంకా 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 వస్తువుల మీద వ్యామోహం, కారుల మీద, బట్టల మీద, నగల మీద, భూముల మీద వ్యామోహం పెరిగిపోతే దానికి లౌల్యము అని పేరు. అది లేకపోతే అలౌల్యము అని పేరు. వపుఃకాంతియున్, శరీరంలో కూడా ఏదో ఒక తేజస్సు కనపడుతుందిట. ఒక్కో వ్యక్తిని చూస్తే ఏం అందంగా ఉండడు, నల్లగా ఉంటాడు, కానీ మనకు నమస్కారం చేయాలనిపిస్తుంది. అంటే అందులో ముఖంలో ఒక వర్చస్సు ఉందన్నమాట. అది వస్తుంది యోగాభ్యాసం వల్ల.
తర్వాత సౌరభ్యంబును, శరీరం నుంచి దుర్వాసన తగ్గుతుంది. చెమట వాసన క్రమంగా అది కూడా సువాసనతో ఉంటుంది. చెబితే నమ్ముతారు కాబట్టి చెబుతున్నాను. మా నాన్నగారు ఎనభై ఆరో ఏట శరీరం విడిచిపెట్టేదాకా ఆయన ఎంత ఎండలో తిరిగి వచ్చినా పక్కకెడితే విభూతి రాసుకున్న సువాసన వచ్చేది, చెమట వాసన వచ్చేది కాదు. మేము ఆశ్చర్యపోయేవాళ్ళు, ఇదేంటండి అంటే అది యోగత్వం, ఒక్క రూపాయి లేదు ఆయన దగ్గర పోని. తర్వాత మూత్ర విచారాల్పత్వం, మలమూత్ర విసర్జనాలు తగ్గిపోతాయి. ఇది యోగాభ్యాసంలో ఒక పార్ట్ అట కేవలం.
హ్మ్.
యోగాభ్యాసంలో ఒక ప్రారంభం. ఎందుకు చెప్తానో చెప్తాను, కొసమెరుపు చెప్తాను ఈ పద్యంలో. ప్రాప్త యోగారంభుండగు వానికిన్ ప్రథమ చిహ్నంబుల్ నరేంద్రోత్తమ. ప్రథమ చిహ్నం అంటే ప్రారంభంలో వచ్చే లక్షణాలు ఏంటంటే, మొదట యోగాభ్యాసం ప్రారంభిస్తే ఫస్ట్ సిమ్టమ్స్ ఇవి.
ఓకే. ప్రథమ చిహ్నం కదా!
అంటే యోగాభ్యాసంలోకి అడుగుపెట్టిన మొదట్లోనే ఇలాంటి లక్షణాలు వస్తే వాడు యోగి అయితే ఏమైపోతాడో ఆలోచించండి.
అంతేగా.
అంత గొప్ప శక్తి దత్తాత్రేయుడు లాంటి యోగుల దగ్గర ఉన్నది. కాబట్టి యోగా అంటే ఏదో శ్వాస మీద ధ్యాసో లేకపోతే ముక్కు మీదే ఎలా దృష్టి పెట్టేసినంత మాత్రం చేత అదొక చిన్న భాగమే కానీ సంపూర్ణ యోగం కాదు.
క
మన వాళ్ళు వాళ్ళు ఏమైపోతుందన్నమాట, ఏదో కాస్త ఆరోగ్యానికి సంబంధించిన ఆసనాలు నాలుగు రాగానే నేను యోగా నేను యోగా గురువుని అంటున్నాడు అక్కడ. అది సమస్య.
ఆ! సమస్య.
ఇప్పటివరకు నేను ఎప్పుడు నాకుగా నేను గురువు అనే పదం వాడనివ్వలేదు. అది అభిమానంతో శిష్యులు అంటున్నారు, అది తప్పులేదు, వాళ్ళు అన్నారు కాబట్టి. కానీ నేనే నేను సమర్థ సద్గురువు అని పేరు పెట్టుకుంటే అది దోషం అంటున్నాడండి. నేను ఎంత ఆశ్చర్యపోతున్నానంటే, జగద్గురువులు వాళ్ళకి వాళ్ళే, లేకపోతే ఎవడో ఒక టైటిల్ ఇచ్చేయటం.
సమర్థ సద్గురు, జగద్గురు ఇట్లా పెట్టుకుంటున్నారు. అదే.
నేను ఒక ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను మీకు. ఏది, శ్రీకృష్ణుడి దగ్గర కుచేలుడు, నీకెవరయ్యా గురువులు, నీకు నువ్వే గురువువి, జగద్గురువి అంటే నేను గురువుని అనుకోను, నేను మా గురువు గారికి శిష్యుడిని అన్నాడు ఆయన. ఏది మహానుభావుడు కృష్ణుడు.
హ్మ్.
అంతటి మహానుభావుడు అలా అంటే, రాముడంతటి వాడు ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నేను రాముణ్ణి దశరథుడు కొడుకుని, నన్ను నేను మనిషి అనుకుంటున్నాను అని వాళ్ళంటే, ఇవాళ మనలాంటి వాళ్ళం సామాన్యులం దేవుళ్ళు అనుకుంటే ఎలా కుదురుతుంది? అందువల్ల ఎప్పుడూ కూడా గురువులు ఏం చేయాలంటే, నాయనలారా మీరు బాగుపడడానికి మీకు ఒక మార్గం చూపిస్తాం, ఆ మార్గంలో మీరు వెళ్ళండి, మిమ్మల్ని మేము బాగు చేస్తాం అని మాత్రం అనకూడదు. బాగుపడే మార్గం చూపిస్తాం అనాలి.
అవును.
అలా చూపిస్తేనే అప్పుడు వాడు గురువు అవుతాడనమాట.
అవును. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.